Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలం మానాల గ్రామంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మండల స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ను జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్, తెలంగాణ రాష్ట్ర సహకార union chairman Manala Mohan Reddy, Vemulawada ASP Seshadrini రెడ్డితో కలిసి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోలీస్ శాఖకు యువతకు సత్సంబంధాలు మెరుగుపరచాలనే ఉద్దేశంతో రుద్రంగి మండలం మానాల గ్రామంలో ఏర్పాటు చేసిన మండల స్థాయి వాలీబాల్ పోటీలలో క్రీడాకారులు మెరుగైన ప్రతిభ కనబరుస్తూ జిల్లా, జాతీయ స్థాయిలో రాణించాలని అన్నారు. పోలీస్ శాఖ అనగానే శాంతి భద్రతల పరిరక్షణ ఒక్కటే తప్ప ఇతరత్ర సమస్యలు దూరంగా ఉంటుందని అనే ముద్ర నుంచి సామాజిక రుగ్మతలు రూపుమాపుతూ ఏదైనా సమస్యలు తలెత్తితే మేమున్నామంటూ శాంతి భద్రతలకు సమర్థవంతంగా నిర్వహిస్తూనే ప్రజలకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. గ్రామీణ ప్రాంత యువత జాతీయ స్థాయి క్రీడల్లో రాణించాలని, ఏ ఆటలోనైనా గెలుపు ఓటమి అనేది సహజంగానే చివరి వరకు పోరాడాలి అన్నారు. ప్రతి ఒక్కరిలో టీమ్ స్పిరిట్ ఉండాలని, అప్పుడే విజయం మన చెంతకి చేరుతుందని అన్నారు. యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా నైపుణ్యాభివృద్ధి చేసుకుని చదువు, క్రీడలపై దృష్టి సారించాలన్నారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు, గ్రామ ప్రజలు, కాంగ్రెస్ నాయకులు, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
ఈ యొక్క ప్రోగ్రామ్ని మేము ప్రారంభిస్తాము. టోటల్గా సార్ 13 టీమ్స్ వచ్చినాయి మనకు ఈ ఒక్క రోజులో.
ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి క్రీడాకారులు, అదేవిధంగా విద్యార్థులు, రుద్రంగి మండలానికి సంబంధించి మానాలకు సంబంధించినటువంటి.
ఎందుకంటే ఇప్పుడు స్పోర్ట్స్ మీట్ పెట్టాలి ఇక్కడ జస్ట్ ఒక్కటే ఉద్దేశం, దట్ మన యూత్ పిల్లలు గాంజాయి లాంటి మత్తు పదార్థంతో దూరం ఉండాలి. ఎందుకంటే ఒక్కసారి గాంజాయి అలవాటు అయితే మొత్తం ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది. అదే ఉద్దేశంలో ఇంకా కమ్యూనిటీ పోలీసింగ్లో పోలీస్ మీకోసం పని చేస్తుంది, మీకోసం పోలీస్ వాళ్ళు ఉన్నారు. మీకు ఏమైనా బాధ ఉంటే పోలీస్ వాళ్ళకి ఈజీగా చెప్పగలవచ్చు మీరు. ఆ పాత టైం లాగా that police అంటే పారిపోవడం, ఇక్కడ ఈ ఊరులో కూడా అట్లయినా ఇష్యూ ఉండొచ్చు. అంటే 20 సంవత్సరం కింద పోలీస్ వాళ్ళు వచ్చినప్పుడు అందరు ఊరు వాళ్ళు పారిపోయి ఎక్కడైనా అట్లే ఉండొచ్చు. బట్ ఇప్పుడు మొత్తం పరిస్థితి చేంజ్ అయినాయి. ఇప్పుడు పోలీస్ వాళ్ళే మీ దగ్గర వచ్చి కమ్యూనిటీ పోలీసింగ్, మనం మీకోసం ఉన్నాము, ఏమైనా చిన్న చిన్న బాధ ఉంటే అది సాల్వ్ చేస్తున్నాము, మీరు మన దగ్గర తీసుకొస్తే అది కూడా మనం ఏమైనా హల్ పరిష్కారం తీసుకొని వస్తున్నాము. సో అందువల్ల యూత్కి ఇది జస్ట్ చిన్న ఒక టోర్నమెంట్. పిల్లలు కూడా మీరు కూడా అందరు గాంజాయి లాగా దాంతో దూరం ఉండాలి. ఏమైనా మీకు ఇష్యూస్ ఉంటే అలవాటు అయింది మీ కొడుకుకి, అది కూడా మీరు పోలీస్ వాళ్ళ దృష్టిలో తీసుకొని పోవాలి. సో that మనం డీ అడిక్షన్ సెంటర్ విప్ గారు.
పోలీస్ శాఖ శాంతి భద్రతలను సమర్థవంతంగా సమన్వయం చేస్తూ సమాజంలో అందరినీ సన్మార్గంలో నడిపించడానికి ప్రభుత్వానికి కీలకమైనటువంటి పాత్రలో అసలు పోలీస్ శాఖకు దసరాన్న సెలవు లేదు, దీపావళి సెలవు లేకుండా ప్రజల మధ్యలో ఉండేటువంటి ప్రజలకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా ముందుగా ఫోన్ చేస్తే వచ్చేది పోలీస్ అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. గతంలో ఉండేటువంటి పరిస్థితులకు ఈ పరిస్థితులకు భిన్నమైనటువంటి కార్యక్రమం. అంటే ప్రజలకు పోలీస్ శాఖ చేరువ కావాలని ఫ్రెండ్లీ పోలీస్ అనేటువంటి నినాదంతో కూడా చిన్నప్పుడు పిల్లలు ఏడుస్తున్నప్పుడు అబ్బో పోలీస్ వస్తుండని చెప్పంటే కూడా ఏడుపు ఆపేటువంటి పరిస్థితి. అంటే పోలీస్ అంటే అంత ఓ రకంగా భయము, గౌరవం రెండు రకాలు కూడా. ఆ విధంగా మన సంస్కృతిలో పోలీస్ శాఖకు ఉన్నటువంటి భయం కావచ్చు, గౌరవం కావచ్చు ఉన్నటువంటి సందర్భంలో మరి ఇటీవల rajannasiricilla జిల్లా ఎస్పీగా అఖిల్ మహాజన్ గారు అనేక సామాజిక రుగ్మత రూపుమాపడంలో కానీ, సాంఘిక దురాచారాల రూపుమాపడంలో కానీ, బాల్య వివాహాలు అరికట్టడంలో కానీ, యువతను సన్మార్గంలో నడిపించేటువంటి కార్యక్రమంలో కానీ పోలీస్ శాఖ ద్వారా వినూత్నమైనటువంటి కార్యక్రమం తీసుకొని ముందుకు పోతూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పని ఒక పిలుపిచ్చిన సందర్భంలో rajannasiricilla జిల్లాలో కూడా ఎవరైతే గంజాయి మత్తుకు అలవాటైనటువంటి వారికి అడిక్టివ్ సెంటర్ను అంటే పునరావాస కేంద్రాలుగా ఉన్నటువంటి వాటిని కూడా మనం ఏర్పాటు చేసుకొని వారికి మాన్పించేటువంటి కార్యక్రమం. ఒకవేళ పొరపాటు చేస్తే వారికి సరైనటువంటి రీతిలో మరోసారి తప్పు చేయకుండా చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకునే క్రమంలో, అంటే ప్రభుత్వం కూడా ఉక్కుపాదం మోపే క్రమంలో ప్రజల మధ్యలో ఉండి ప్రజలను చైతన్యం చేసే కార్యక్రమంలో భాగంగా అనేక కార్యక్రమాలు rajannasiricilla జిల్లా పోలీసు ద్వారా చేయడం, ఇదే గ్రామంలో హెల్త్ క్యాంపును కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మరి క్రీడలకు సంబంధించి అయితే వాలీబాల్ టోర్నమెంట్, వాలీబాల్ అనేది సార్ మా ప్రాంతంలో రుద్రంగి ఈ ప్రాంతంలో వాలీబాల్ క్రీడలకు పెట్టింది పేరుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎక్కడ వాలీబాల్ టోర్నమెంట్ జరిగినా మొదటి ప్రైజు, రెండో ప్రైజు రుద్రంగి వచ్చేది. ఆ రుద్రంగి గ్రామ పంచాయతీ గది.